Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. Okay, so we'll just see your partner current energies. So universe, please tell me what is the current energies of my collective partner towards them. Seven of Pentacles. Okay. Please clarify Seven of Pentacles, Seven of Cups, Hanged Man, and the Fool. Okay. So ఈ పర్సన్ వచ్చేసి ఖచ్చితంగా ఈ కనెక్షన్ ఎలా గ్రో చేయాలి అని ఆలోచిస్తున్నారు ఫస్ట్ థింగ్. బట్ ఆ పర్సన్ చాలా కన్ఫ్యూజ్డ్ ఎనర్జీలో ఉన్నారు, because ఈ పర్సన్ కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలా వద్దా అని ఒక హ్యాంగ్డ్ సిచ్యువేషన్ లో ఉన్నారు. అంటే స్టక్ అయిపోయారు అనమాట. ఈ పర్సన్ కి క్లారిటీ లేదు, చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. బట్ ఒక ఇమ్మెచ్యూర్ కైండ్ ఆఫ్ బిహేవియర్ ఈ పర్సన్ లో మీరు చూస్తుండొచ్చు. ఈ పర్సన్ కి కనెక్షన్ లో ఒక రిస్క్ తీసుకుందామా అని ఆలోచన ఉంది, బట్ తనేమి డిసైడ్ అయ్యే సిచ్యువేషన్ లో లేరనమాట. అండ్ ఆల్సో ఈ కనెక్షన్ ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఫ్యూచర్ లో ఎలా హ్యాండిల్ చేయాలి అని ఒక థాట్ ప్రాసెస్ అయితే ఈ పర్సన్ కి రన్ అవుతుంది. బట్ స్టిల్ ఈ పర్సన్ కి ఒక క్లారిటీ అయితే లేదు, because lot of confusion. Career లో కన్ఫ్యూజన్స్ ఉండొచ్చు, రిలేషన్షిప్ లో, ఫ్యామిలీలో ఏదైనా కన్ఫ్యూజన్స్ ఉండొచ్చు, స్ట్రగుల్స్ ఉండొచ్చు. దానివల్ల ఈ పర్సన్ కి మిక్స్డ్ కైండ్ ఆఫ్ ఫీలింగ్స్ ఉన్నాయి, మిక్స్డ్ కైండ్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి ఈ కనెక్షన్ పైన. So that is what it means. So me current energies check చేద్దాము. Universe, please clarify what are the current energies of my collective towards their partners. Ace of Cups. Okay. Please clarify Ace of Cups. Wow. Knight of Cups, the Hermit, and the Knight of Wands. Me energies అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, చాలా పాజిటివ్ గా ఉన్నాయి. మీకు ఒక న్యూ బిగినింగ్ కావాలి పర్సన్ తో అనుకుంటున్నారు. మీ పర్సన్ కి ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒక ప్రపోజల్ ఇవ్వాలి, ఆర్ ఎల్స్ ఒక గిఫ్ట్ ఇవ్వాలి, తనని మీట్ అవ్వాలి, కమ్యూనికేషన్ బాగా చేయాలి అనుకుంటున్నారు. బట్ యాజ్ పర్ మీ పర్సన్ ఎనర్జీస్ వల్ల అవేమీ జరగట్లేదు. అందుకని మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారనమాట. అంటే ఏం చేయాలి అసలు, ఈ ప్రాబ్లమ్ కి సొల్యూషన్స్ ఏంటి అని మీరు డీప్ గా థింక్ చేస్తున్నారు. Because ఈ కనెక్షన్ లో మీకు క్లారిటీ లేదు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఈ పర్సన్ ఉండట్లేదు, మీకున్నంత క్లారిటీ ఈ పర్సన్ కి లేదు. సో అందుకని మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు కూడా ఒక డైలమాలో ఉన్నారు. అంటే ఈ పర్సన్ సైడ్ నుంచి ఏమైనా క్లారిటీ వస్తుందా అని మీరు వెయిట్ చేస్తున్నారు. మీ ప్రాబ్లమ్ కి సొల్యూషన్ కోసం మీరు ఆన్సర్స్ వెతుకుతున్నారు. That's what it means. మీకైతే పర్సన్ తో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ప్యాషనేటెడ్ గా లైఫ్ ని లీడ్ చేయాలని ఉంది. బట్ మీరు ఈ పర్సన్ బిహేవియర్ చూసి ఆర్ ఎల్స్ ఈ పర్సన్ కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోవడం చూసి మీకు కూడా ఒక కైండ్ ఆఫ్ డౌట్స్ అనేవి రైజ్ అవుతున్నాయి. దానివల్ల మీరు కూడా స్టక్ ఎనర్జీస్ లో ఖచ్చితంగా ఉన్నారు. బట్ స్పిరిచువల్లీ మీరు స్ట్రాంగ్ అవడానికి ట్రై చేస్తున్నారు, మీ పర్సనాలిటీని స్ట్రాంగ్ గా బిల్డ్ చేసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. That is what it means. Okay, so ఈ పర్సన్ కరెంట్ ఇంటెన్షన్స్ ఏంటి అసలు మీ కనెక్షన్ లోనే చూద్దాం. Universe, please clarify what are the intentions of this person. Seven, sorry, Eight of Pentacles. Okay, clarification. Ten of Pentacles, Ten of Swords and Page of Wands. Okay, so ఈ పర్సన్ ఇంటెన్షన్స్ వచ్చేసి ఈ కనెక్షన్ మీద హార్డ్ వర్క్ చేయాలి, వర్క్ చేయాలి అని ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ కి ఎక్కడో ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది ఆర్ ఎల్స్ ఈ కనెక్షన్ ముందుకెళ్ళదేమో అనే భయాలు ఉన్నాయి. అండ్ ఆల్సో ఈ పర్సన్ చాలా బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్ లో ఉన్నారనమాట. అంటే మీరేమైనా తనని చీట్ చేస్తున్నారా ఆర్ ఎల్స్ ఈ కనెక్షన్ వల్ల తనకేమైనా ప్రాబ్లం అవుతుందా అనే ఒక ఇంటెన్షన్ లో ఉన్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ కి న్యూ బిగినింగ్ కావాలి, స్టిల్ మీతో ఎలా ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని ప్లాన్ చేస్తున్నారు, అంటే థింక్ చేస్తున్నారు అనమాట. ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్లాలంటే తన సైడ్ నుంచి ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. అదొక సినారియో. అండ్ ఇంకో సినారియో వచ్చేసి ఈ పర్సన్ ఈ కనెక్షన్ లో ఎఫర్ట్స్ పెట్టడానికన్నా ముందు ఫస్ట్ తన కెరీర్ లో ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. తన కెరీర్ లో ఫస్ట్ ఫోకస్ చేయాలి, కెరీర్ లో ఫోకస్ అయ్యాక then మీ దగ్గరికి రావాలి. తన పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని ఎండ్ చేసేసి మీ దగ్గరికి రావాలి అని ప్లాన్ చేస్తున్నారు. అంటే మీతో ఒక ఫ్యామిలీ చూస్తున్నారు ఈ పర్సన్. లిటరలీ మీరు ఎవరి కోసం చూసినా ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, మీతో ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఉన్నారు. దానికోసం ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి అని కూడా అనుకుంటున్నారు. So that is what it means. Okay, so ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా నియర్ ఫ్యూచర్ లో? Let's clarify. Universe, please clarify, will this person take any action towards me, collective? Please clarify. No. Five of Pentacles. Okay, clarification. Four of Swords, Six of Cups and Emperor. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోరండి, ఎందుకంటే ఈ పర్సన్ చాలా చాలా స్టబర్న్ పర్సన్, మొండి పర్సన్. నేను ఎందుకు నా సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టాలి అనే ఒక కైండ్ ఆఫ్ అథారిటేటివ్ ఈగో ఉన్న పర్సన్. సో ఈ కనెక్షన్ లో separation and no contact situation ఖచ్చితంగా ఉంటుంది. సో అదే కొన్ని రోజులు కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, because ఈ పర్సన్ గివ్ అప్ ఇచ్చేస్తున్నారు. Until, I mean, instead of putting efforts, అంటే ఈ పర్సన్ ఒక ఎఫర్ట్స్ పెట్టి ఈ కనెక్షన్ గ్రో చేయడానికన్నా ఇది అక్కడికి వదిలేస్తున్నారు అనమాట. అంటే గివప్ ఇచ్చేస్తున్నారు, నేనేం చేయలేను, నా వల్ల ఏం కాదు అని యూనివర్స్ కి వదిలేస్తున్నారు. యూనివర్స్ ముందుకు తీసుకెళ్ళాలి ఈ కనెక్షన్ ని అని ఆలోచిస్తున్నారు. సో అలా ఆలోచించి ఈ పర్సన్ గివప్ ఇచ్చేసినా కూడా తన మనసులో బాధ ఉంది, మీరంటే ఇష్టం ఉంది, మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మిమ్మల్ని ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. కొంతమంది సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ పాస్ట్ లో హ్యాపీగా ఉన్న మూమెంట్స్ ని గుర్తు తెచ్చుకొని ఈ పర్సన్ బాధపడుతున్నారు. అందుకే యూనివర్స్ ని ప్రే చేస్తున్నారు, మా ఇద్దరి సిచ్యువేషన్ మళ్ళీ చేంజ్ చేయాలా చేయండి అని యూనివర్స్ ని ఈ పర్సన్ అడుగుతున్నారు అనమాట. ఎంత స్టబర్న్ గా ఉన్నా, ఎంత మొండిగా ఉన్నా ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా తన సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టాలి అనుకోవట్లేదు. Because ఈ పర్సన్ దృష్టిలో ఈ కనెక్షన్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, సపరేట్ అయిపోయింది అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లోకి వచ్చింది. సో ఇప్పుడు తను యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవట్లేదు. అండ్ అలా అనుకోని పర్సన్ హ్యాపీగా ఉంటున్నారంటే హ్యాపీగా ఉండట్లేదు. మనసులో చాలా ప్రేమ ఉంది, బాధ ఉంది, బట్ అది మాత్రం చూపించట్లేదు. సో తన నెక్స్ట్ యాక్షన్స్ అయితే పెద్దగా యాక్షన్స్ ఏం చూడరు మీరు. ఒకవేళ మీరు కాంటాక్ట్ చేస్తే ఆ పర్సన్ రెస్పాన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ తన దగ్గర నుంచి అయితే యాక్షన్స్ ఉండవు. So that is what it means. Okay, and finally universe guidance చూద్దాం మీకోసం. Seven of Swords, Ten of Cups and Queen of Pentacles. Okay, మీరు చాలా చాలా ప్లేయర్ ఎనర్జీలో ఉంటున్నారు. అంటే మీకు ఏదో మోసం జరిగింది, మోసం జరుగుతుంది, బాధ అవుతుంది అని మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉండాలి ఫస్ట్ థింగ్. Because మీరు మీకేదో బ్యాక్ స్టాబింగ్ జరిగింది, చీటింగ్ జరిగింది అని చెప్పి అదే జోన్ లో ఉండొద్దు. అండ్ ఆల్సో చాలా మంది ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. అంటే మీ పర్సనల్ లైఫ్, మీ కెరియర్, మీ గ్రోత్ మీద పడి ఫ్యామిలీతో నెగ్లెక్ట్ చేసి ఫ్యామిలీకి టైం ఇవ్వట్లేదు. సో ఫ్యామిలీతో కూడా టైం ఇవ్వండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. Because మీకు బ్యూటిఫుల్ ఫ్యామిలీ మూమెంట్స్ అనేవి క్రియేట్ అవుతాయి. అండ్ ఆల్సో మీరు కెరియర్ మీద కూడా చాలా చాలా ఫోకస్డ్ గా ఉండాలి. చాలా మంది కెరియర్ లో ఫోకస్డ్ గా ఉండట్లేదు. ఆ ఫోకస్ పోవడం వల్లనే మీకు చాలా లాస్ కూడా వస్తుంది కెరియర్ ఆర్ బిజినెస్ లో. So you have to focus on your career or business. మీరు మీ కెరియర్ లో, బిజినెస్ లో, whatever it might be, మీరు ఏ వర్క్ చేస్తారో దాని మీద ఫోకస్ చేయండి. Because growth వస్తుంది, అబండెన్స్ వస్తుంది. ఇక్కడ మీ ఫోకస్ అనేది మిస్ అవుతుంది. దానివల్లే మీ గ్రోత్, అబండెన్స్ అనేది ఆగిపోయింది. మీరు ఇంకా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ, జరిగిపోయిన వాటి గురించి తిరిగి చూస్తూ ఉండడం వల్ల మీ గ్రోత్ అనేది ముందుకు వెళ్ళట్లే. So make sure you are focusing on your career, family. మీ ఫ్యామిలీతో టైం ఎక్కువ స్పెండ్ చేయండి, కెరియర్ లో ఎక్కువ ఫోకస్ చేయండి. Because me mind divert చేస్తున్నారు మీరే, అది మీకు మంచిది కాదు. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. ఓకే, అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.